శ్రీ VenkateswaraSwamy భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ VenkateswaraSwamy విగ్రహం నుండి వచ్చే ఆ దేవరహస్యనాదమేమిటి? ఇది భగవంతుని ప్రాణశ్వాస లేదా ఒక అపారమైన ఆధ్యాత్మిక శక్తి సంకేతమా? తిరుమల భూమిపై స్వర్గంగా విరాజిల్లే పవిత్ర పర్వతం. అయితే దేవతలు, మునులు, ఇంకా యోగులు, రాజులు ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా ఈ పవిత్ర స్థలాన్ని దర్శించాలని కలలు కంటారు. ఎందుకంటే ఇదే కలియుగ వైకుంఠం. మనం చూడగలిగే శ్రీ మహావిష్ణువు మూల విరాట్ రూపంలో నిలిచి ఉన్న భక్తుల పాలిట రక్షకుడైన పుణ్యభూమి. అయితే ఒక గొప్ప రహస్యం ఏంటంటే, శతాబ్దాలుగా భక్తులను, యోగులను, ఇంకా పరిశోధకులను కూడా ఆశ్చర్యపరుస్తూ వచ్చిన ఒక దేవతత్వం. అయితే అది తిరుమల శ్రీవారి విగ్రహం నుంచి వస్తున్న ఒక అపారమైన నాదం. అలాగే గర్భగుడిలో ఎంతో మౌనంగా నిలబడితే స్వామివారి సమీపంలో ఒక అపూర్వమైన మధుర శబ్దం మన ఆత్మను తాకే ఒక ఆధ్యాత్మిక ప్రకంపన అనుభూతిని కలిగిస్తుంది అని భక్తులు చెప్తుంటారు. అయితే ఈ నాదం ఏమిటి? ఏ దేవాలయానికైనా కొంత శబ్దం ఉంటుంది. అది భక్తుల గోల, గంటల నాదం, ఇంకా శంఖధ్వని, అలాగే వేద పారాయణం. అయితే ఇవన్నీ సహజమైనవి. కానీ ఈ నాదం భౌతికమైనది కాదు. ఇది భగవంతుని ప్రాణతత్వానికి సంబంధించినదని చెప్తున్నారు. అయితే కొన్ని వేల సంవత్సరాలుగా భక్తులు, మునులు, ఇంకా తపస్వులు ఈ నాదాన్ని వినే అవకాశం పొందారు. కానీ దీని మూలాన్ని ఎవరూ గుర్తించలేకపోయారు. అలాగే పురాణాల ప్రకారం శ్రీ VenkateswaraSwamy ఈ భూమిపై ప్రత్యక్షంగా వెలిసిన క్షీరసాగరమే. అయితే నారాయణి శరీరంలోని పరబ్రహ్మ శక్తి స్వయంగా శబ్ద బ్రహ్మంగా వెలిసిన రూపమే ఈ తిరుమల గర్భగుడిలోని ఆ నాదం. అయితే స్వామివారి ఆలయం నిర్మించబడ్డ రోజుల్లోనే అనేక మహర్షులు, తపస్వులు, భక్తులు ఒక గొప్ప విషయాన్ని గమనించారు. గర్భగుడిలోకి ప్రవేశించినప్పుడు ఒక్కసారిగా మన హృదయంలో ఒక వేరే ప్రపంచానికి వెళ్లిన అనుభూతి కలుగుతుంది. అలాగే అక్కడ ప్రాణం కూడా నిశ్శబ్దంగా ఉండాల్సిన చోట ఎందుకు ఒక మధురమైన శబ్దం నిరంతరంగా ప్రవహిస్తుందో ఎవరికీ అర్థం కాలేదు. ఇంకా ఈ శబ్దం ఏదో ఒక ఆధ్యాత్మిక ప్రకంపన. నాద బ్రహ్మ తత్వం. అయితే ఈ నాదం పుట్టుక ఎలా మొదలైంది? అయితే ఈ విశ్వం శబ్దంతోనే మొదలైంది. ఇంకా ఓంకార నాదం నుండి ఈ సృష్టి ఉద్భవించింది. అలాగే వేదాల్లో చెప్పినట్లుగా ప్రకృతిలో ఏదైనా రూపంలో భగవంతుడు ఉన్నాడంటే ఆ రూపం ఒక ప్రత్యేకమైన శబ్దాన్ని ప్రసరిస్తుంది. అదే నాద బ్రహ్మ తత్వం. అయితే సముద్ర మథన సమయంలో దేవతలు వేదాలను కోల్పోయి ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు నాదబ్రహ్మ స్వరూపాన్ని ధరిస్తూ వేదాలను రక్షించారని చెప్తారు. ఇంకా అదే శక్తి తిరుమల శ్రీవారి విగ్రహంలో శబ్ద రూపాల్లో వెలిసిందని భక్తులైతే నమ్ముతున్నారు. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు ఈ ధ్వనిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించారు. ఇంకా వారి పరిశోధనలో తిరుమల శిలలు స్వయంగా శాలిగ్రామ శిలలే. అయితే శాలిగ్రామం అంటే శ్రీ మహావిష్ణు ప్రత్యక్ష రూపమే. అందువల్ల ఈ స్వామివారి విగ్రహం ఒక ప్రాణ స్వరూపం. ఇంకా అది గాలిలోని ప్రకంపనల ద్వారా ఒక శక్తినైతే వెదజల్లుతుందని, అందుకే ఈ శబ్దం మన హృదయాలను తాకుతుందని అంటున్నారు. కానీ ఇది కేవలం శాస్త్రీయమైన పరిశీలన మాత్రమే. ఈ ధ్వని వింటే మనలో ఉన్న భక్తి భావం పెరుగుతుంది, ఇంకా మన అంతరంగం పవిత్రతతో నిండిపోతుంది. ఎందుకంటే ఇది నామస్మరణ వల్ల కలిగే, ఇంకా భగవంతుని సమీపించినప్పుడు కలిగే అనుభూతి. అయితే ఈ ధ్వనిని ఎవరు వినలేరా? లేదా అందరూ ఈ నాదాన్ని వినగలరా? లేదు, ఇది స్వామివారు కేవలం తన నమ్మకస్థ భక్తులకు అనుభవించేలా చేస్తున్నారని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. అయితే కొంతమంది భక్తులు, తపస్వులు, ఇంకా మునులు ఈ నాదం ధ్యానంలో స్పష్టంగా వినిపించిందని చెప్తున్నారు. ఇంకా కొందరికైతే ఈ ధ్వని వేదగానంలా అనిపించిందంట, మరి కొందరికైతే ఓంకార నాదంలా అనిపించిందంట. ఇప్పుడైతే మీరు కూడా ప్రయత్నించండి. అలాగే మీరు తిరుమల వెళ్ళినప్పుడు గర్భగుడిలో చాలా మౌనంగా నిలబడి ఆ స్వామివారి దివ్య స్వరూపాన్ని అయితే చూడండి. ఇంకా మీ హృదయం పవిత్ర భావనతో నిండిపోయినప్పుడు మీరు ఈ నాదాన్ని వినగలరు. అయితే అది భగవంతుని ప్రాణశ్వాస లేదా పరబ్రహ్మ తత్వమా? ఇందులో తీర్పు అయితే మీదే. అయితే ఈ నాదం ఒక అపూర్వమైన భగవత్ తత్వానికి సంకేతం. అలాగే మనం భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు మన హృదయము స్వర్గీయ నాదాన్ని వినిపిస్తుందని అనేక తపస్సులు చెప్పిన సత్యం. అయితే మీరు కూడా ఎప్పుడైనా ఈ పవిత్ర రహస్యాన్ని అనుభూతి చెందారో లేదా అనే విషయాన్ని మాతో కామెంట్ బాక్స్ లో పంచుకోండి. అలాగే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.